పంపించారు బండి అటు పంపించారు, లోపలికి పంపించారు.
ఊరికి వచ్చినప్పుడు
చెప్పలే, అడ్రస్ చెప్పలే ఫస్ట్.
సార్
ఎవరున్నారు?
సార్ అంతే సార్, సిగ్నల్ లేదు సార్. సిగ్నల్ వచ్చినాక స్పీడ్ పెడతా సార్. సిగ్నల్ వస్తుందని ఆన్ చేసి పెట్టినా
లోపలికి పంపించారు. కౌశికనా
అన్న. అన్న సార్ చెప్తున్నా సార్, కెమెరామెన్ చెప్తున్నా సార్, రాలేదని రిపోర్టర్ చెప్తున్నా,
బయటకు వస్తారా? బయటకు
సిగ్నల్ రావట్లేదు అని చెప్తా చెప్పి చెప్పిన
అన్న మీరు కొంచెం బ్యాక్ ఉండండి అన్న, బయట ఉన్న వాళ్ళు బ్యాక్ వచ్చేసి ఇటు సైడ్ ఫ్రేమ్కి ఎవరు అడ్డం?
సార్. అదే చూసుకొని చెప్పేవాళ్ళు మధ్యలో మీరే ఫోన్ చేసారు. One twenty seven sir. Okay sir.
వింటున్నారా బండి మీరు?
సార్ మనం అయితే ఆలయాన్ని మనం కనిపెట్టలేం కదా సార్, వచ్చిన కానీ
సార్ వచ్చినప్పుడు సారే ఇంకా రండి స్వామి.
సార్.
అన్న మీరు కొంచెం సైడ్కి ఉండండి అన్న.
లోపల ఒక రూమ్లో ఉన్నాం సార్ అందరం.
అటు వెళ్ళిపోయారు, గుళ్ళకు పోయారు.
కార్తీకనా ఇట్లా
ఇట్లా వచ్చిండ్రా? కొంచెం మీరు అందరు జరగండి.
సార్. సండే సండే ప్లీజ్ వెనక సండే
రేవంత్ అన్న ఇటు రండి, వెంకన్న ఇటు రండి, మీరు అందరు రాజు వెనకాల
అన్న మీరు జరగండి అన్న.
సార్. అన్న శ్రీకాంత్ బాబు ప్లీజ్ కొంచెం వెనక రండి ప్లీజ్.
ఆంజనేయులు ఇటు రండి.
దింపు మరి.
శ్రీకాంత్ బాబా
రండి సార్ మీరు. కొంచెం మీరు ఇంకా జరగండి. కొద్దిసేపు మాట్లాడుకోకుండా సైలెంట్ గా ఉండండి. మనం
వచ్చారు.
మీరు ఉండండి, మీరు ఉండండి.
సడన్గా ఎందుకు? You know, was there a build-up was there something?
I already
Sir, okay, that's
tell now again. Uh, you come
no, just to pay our respects, nothing more, nothing less.
come and uh, because as you know we cannot speak what happened now.
No, of course, of course.
మీరు రావడమే నాకు పెద్ద బలం సార్.
అంత మాట మీరన్నా.
మీరు, మీ నాన్నగారు, we have affection which is not today's or yesterday's, decades of affection. So మీరు వచ్చిండ్రంటే నాకు చాలా బలం వేస్తుంది. Yeah, ముందు మీరు I saw your tweet and Instagram post and నేను ఫోన్ నిన్న నుంచి నేను ఫోన్ స్విచ్ ఆఫ్ పెట్టుకున్నాను.
No, we were all disturbed, sir. We were all very disturbed. అంటే మాకేమనిపించింది అంటే, సి
I'm not able to see. If I switch on the phone, సైమల్టేనియస్గా ఒక ఐదు వేల కాల్స్ వస్తున్నాయి. అంటే ఒక కాల్ వెనకాల ఇరవై కాల్స్ వెయిటింగ్ వస్తున్నాయి. I'm not able to answer. ఇప్పుడు మీతో మాట్లాడుతుంటే ఆ, ఎలా జరిగింది అని చెప్పాలి. సో అది ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ చేసిన. It's a big trauma, sir, which I went through. I want Balaji అనుగ్రహం వల్లనే I came out of and they are all there and you are all there. మీరు నా
No, lakhs of people's blessings are with you. What you done in Chilkuru, మీరు చిలుకూరులో చేసింది సామాన్యమైన పని కాదు, సామాన్యమైన సేవ కాదు. మీరు మీరు మీకు మీకు తెలియకుండానే లక్షల మంది అభిమానులు ఉన్నారు. ఒకరిద్దరు కాదు, మీకు ప్రపంచవ్యాప్తంగా ఉన్నారు, ఇక్కడ కూడా కాదు. చిలుకూరు దేవుడు అంటేనే అమెరికా పంపించే దేవుడు కాబట్టి మీ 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 వల్ల పిల్లలు ఎక్కడెక్కడో వేల వేల మంది, లక్షల మంది ఎక్కడెక్కడో ఉన్న పిల్లలు, అన్ని కులాలు, అన్ని మతాలు, అన్ని భాషలు మాట్లాడేటోళ్ళు ఉన్నారు. నేను జరిగింది మాకు అర్థం కాదు, అంటే ఏంది, ఎట్లా ఇట్లా ఇట్లా సడన్ గా మనం నిజానికి ఏంటంటే సరే, ఎవరి ధర్మం వారిది, ఎవరి నమ్మకాలు వారివి, ఎవరి దేవుడు వారు గొప్ప. కానీ ఈ రకంగా దాడుల సంస్కృతి వచ్చి మాకు అది నా- అసలు అర్థం కాలేదు. ఓన్లీ మీరు అసలు అన్ని వదులుకొని ఇక్కడ వచ్చి మీరు సేవ చేస్తున్నారు.
బేసికల్ బేసికలీ ఏంటంటే సార్, కాన్స్టిట్యూషన్ ప్రకారంగా ఉండే రామరాజ్యం మనం అడిగేది. కాన్స్టిట్యూషన్కి విరుద్ధమైన రామరాజ్యం వాళ్ళు అడిగేది. We are with the constitution.
Hundred percent
శ్రీరాముల వారు ఉన్న కాన్స్టిట్యూషన్ మనకు కావాలి. దానికోసమే మేము ఇంతవరకు వెళ్ళాం. విధంగా ఇప్పుడు రాముల వారి యొక్క భక్తుడు ఇంకొక రాముల వారి భక్తుని కొట్టడు కదా సార్. ఇప్పుడు ఆంజనేయ స్వామి ఏమంటాడు? రావణాసురుడు రామనామం చెప్తే నేను తెలియకపోయాను. జై శ్రీరామ్ అనేటోడు ఇంకో జై శ్రీరామ్ అనేటోడు ఎట్లా కొడతాడు?
కొట్టుకోవడం అనేది మన కల్చరే కాదు కదా సార్. ఇలా హిందూ ధర్మంలోనే దాడులు కల్చర్ లేదు కదా సార్, అన్యాయం ఇది.
సో మనని అందుకోసం
మాకు అదే బాధ అనిపించే ఎట్లాగో మేము ఇక్కడ దగ్గరలో ఉన్నాము. అక్క అన్నారు వెళ్ళి కలిసి వద్దాం స్వామి.
అమ్మ ఫోన్ చేసింది పొద్దున, ఫోన్ చేసింది.
అదే అదే అవును అవును. ఎట్లా ఉన్నారు సార్? ఎట్లా ఉన్నారు? ఉన్నారా? ఎక్కడ? అదే అందుకే వారిని ఒకసారి నమస్కారం పెట్టండి. వేరే ఇన్ఫెక్షన్ ఏమైనా వచ్చింది?
కొంచెం
బాబు, లోపలికి ఎవరు పోవద్దు. లోపల మీరు ఎవరు పోవద్దు.
One message call అక్కుంటారు, anything at all
ఎవరు లోపల పోవద్దు.
Only thing that he came to your house and Chilkur, they all stood by us together like this. మీరన్నారు చిలుకూరు ఇలా నడిపించగలుగుతున్నారంటే వాళ్ళందరూ ఇప్పుడు ఇవాళ కాదు, అది whatever support
They are like family. Hundred percent she'll always be there. ఏముంటే కూడా ఒక ఫోన్ కొట్టండి. అనంతరెడ్డి గారు, మన అందరూ లోకల్ వాళ్ళు అందరూ ఉంటారు మీకు అండగా. ఒక్క మాట స్వప్న గారు వీళ్ళందరూ ఉంటారు. కానీ మాకు ఒక్క ఫోన్ చేయండి ఏమైనా అవసరం ఉంటే. మీరు ఆల్ there sir. నాన్నగారు నమస్కారం పెట్టండి.
మీరు అందరు ఉండండి.
మీరు ఎవరు రాకండి లోపలికి. అక్క నేను పోయేస్తాను.
<laughs>